ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ ఒక్క మంత్రంతో ఎలాంటి ఆదాయాన్ని, లాభాన్ని పొందుతామో వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థిక సమస్యలతోటి, అనారోగ్యాలతోటి లేదా భార్యాభర్తల మధ్య సమస్యలతోటి, ప్రేమ, పెళ్ళి, వివాహం, స్త్రీ పురుష వశీకరణం అంటే ఒకరికి తెలియకుండా ఒకరి మీద చెడు ప్రయోగాలు లేదా మీ భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించి అన్యోన్యత అనేది లేకపోవడం, ఇలా చాలా అంటే చాలా సమస్యలతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజుల్లో బాధపడుతూ ఉన్నారండి. అయితే మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన నెంబర్ మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, seven three eight six two four two four two five. ఒక్కసారి ఫోన్ చేశారు అంటే కనుక మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్య అనేది తీరిపోతుందన్నమాట. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలామందికి ఒక్కొక్కసారి అనుకోని పరిస్థితులు అనేది ఎదురవుతూ ఉంటాయి. అక్కడ దాకా వెళ్ళినా కూడా మనకు అందవలసిన డబ్బు అందకపోవటం, మనం మొదలుపెట్టిన పని ఆగిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా దిక్కు చో తోచని స్థితిలో ఉన్నప్పుడు కనుక ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే మీకు కావలసినంత ధనం కానీ, ఐశ్వర్యం కానీ లేదా బంగారం అనేది మొత్తం మీ దగ్గరకు వచ్చేలా చేస్తుందండి మన వారాహి అమ్మవారు. అలా దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఎవరినైనా ఆదుకుంటుంది అంటే మాత్రం వారాహి అమ్మవారి యొక్క మహిమేనండి. ఈరోజైతే ఆ అమ్మవారి మంత్రాన్ని మీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఏ సమయంలో జపించాలి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాము. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ అస్సలు జపించకూడదండి. అమ్మవారి బీజాక్షరాలు మంత్రాలు ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించటం అనేది కొంత పాప అన్నమాట. అందుకని అలా సందర్భాల్లో జపించవద్దు అని క్లియర్గా ప్రతి వీడియోలో మీకు తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది. పర్టికులర్గా అమ్మవారి యొక్క మంత్రాలు అనేది రాత్రి వేళ జపించటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. మనకి వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. చాలామందికి సందేహం రావచ్చు, దిక్కుతోచని స్థితిలో అంటే రాత్రి వేళ ఎలా అక్క అని. దిక్కుతోచని స్థితిలో అంటే మీరున్న సమయాన్ని బట్టి అప్పటికి జపించుకోవచ్చండి. కానీ రేపటి రోజున ఏం జరుగుతుంది, రేపు ఉదయం మేము డబ్బు కట్టవలసి ఉంది, లేదా మా బంగారం విడిపించుకోవలసి ఉంది, ఇలా చాలామందికి తెల్లవారితే ఎన్నో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, ఆలోచిస్తూ ఉంటారు. వాటన్నిటి కోసం ముందు రోజు రాత్రిగానే పడుకోబోయే సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు జపించారు అంటే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారాన్ని తెల్లవారేసరికి ఆ తల్లి చూపిస్తుందన్నమాట. మీకు కావలసిన ధనాన్ని, బంగారాన్ని దేనినైనా విడిపించుకోవలసి ఉన్నా, కట్టవలసి ఉన్నా కూడా మీకు వచ్చేలాగా చేస్తుంది మన వారాహి అమ్మవారు. అంతటి శక్తివంతమైన తల్లి వారాహి అమ్మవారు. అయితే ఎందుకు రాత్రి వేళ జపించమంటున్నాము అంటే కనుక అమ్మవారు ఎప్పుడూ కూడా అండి రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు. అలాగే రాత్రి వేళలే అమ్మవారు సంచరిస్తూ ఉంటారనమాట. అందుకని మీకు రాత్రి వేళ జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పటం అనేది జరుగుతూ ఉంది. అయితే మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అవకాశం ఉంటే కనుక అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోండి. అలా మాకు సమయం లేదు, మేము హాస్టల్లో బయట రూమ్లో ఉంటున్నాము ఎలా అనుకునే వాళ్ళు ఒక్క పేపర్ పైన అయినా సరే మీ యొక్క కష్టం ఏదైతే ఉందో, మీకు రావాల్సింది ఏదైతే ఉందో ఒక పేపర్ పైన రాసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని కూడా రాయండి. ఖచ్చితంగా మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని వెంటనే వితిన్ అవర్స్లోనే మన తల్లి చూపిస్తారనమాట. అలా రాసిన పేపర్ని మీ తలగడ కింద మీరు నిద్రించే ముందు మీ తలగడ కింద పెట్టి పడుకోండి. వెంటనే ఫలితాలు అనేది వస్తాయి. ఊహించని విధముగా మీకు ధనం అనేది కలుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు వీడియోలో మీ అందరికీ మరొక్క విషయం తెలియజేయబోతూ ఉన్నానండి. వారాహి అమ్మవారి మంత్రాలు అనేది చాలామందికి మా ఇంట్లో ఫోటోలు పెట్టుకోవద్దంటున్నారు, పూజ చేయకూడదు అనే సందేహం అయితే ఉంది. అలాంటి నియమాలు నిబంధనలు ఏమీ లేవండి. చక్కగా అమ్మవారి విగ్రహాలు పెట్టుకోకూడదు, కానీ పటాలు అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. దానిలో ఎలాంటి సందేహము లేదు. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి. ఓం సమయేశ్వర్తియై నమః, ఓం సమయేశ్వర్తియై నమః, ఓం సమయేశ్వర్తియై నమః. ఖచ్చితంగా రాత్రిపూట పడుకోబోయే ముందు ఈ ఒక్క మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు జపించి మీ సమస్య ఏదైతే ఉందో దానిని అమ్మవారికి చెప్పుకున్నట్లయితే కనుక తెల్లవారేసరికి మీకు సమస్య అనేది లేకుండా మటుమాయం చేస్తుంది మన వారాహి అమ్మవారు. With in forty eight hours అంటే అది కఠినంగా ఉంది తప్పలేదు అనుకున్నదైతే తప్ప చాలా సులువుగా ఎంతో తొందరగా సమస్యను పరిష్కరించేటువంటి అద్భుతమైన మహిమ కలిగిన తల్లి వారాహి అమ్మవారు. మీరు వేడుకున్న వెంటనే మీ సమస్య అనేది తీరిపోతుంది. మీ యొక్క ధనము బంగారము బ్యాంకీల్లో ఉన్నా ఎక్కడైనా తాకట్టులో ఉన్నా కూడా విడిపించుకోవటానికి కావలసినటువంటి పరిష్కారాన్ని, మనకు కావలసిన ధనాన్ని మనకి సమకూరేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో మీరు కనుక ఈ అమ్మవారిని పూజించి ఈ మంత్రాన్ని జపించారు అంటే మీకున్నటువంటి ధన సమస్యలైనా లేదా బంగారం గురించైనా దేని గురించైనా ఆర్థిక సమస్యలతో దేనికోసమైనా కూడా ఈ తల్లి మీకు వెంటనే పరిష్కారాన్ని అయితే చూపిస్తుందన్నమాట.
వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోలో కనపడుతున్నటువంటి అమ్మవారి యొక్క విగ్రహాలు.